అందరికీ జై శ్రీరామ్ అండి. ఈరోజు ఒక చిన్న వంటతోటి మీ ముందుకు వచ్చాను. ఇది చాలా సింపుల్ అండి. ఇది కీరా దోసకాయ ఆవ పచ్చడి అనమాట. చేసుకునే ముందు కొంచెం ఒక స్పూను ఆవాలు నానబెట్టుకోవాలి. తర్వాత కీరా దోస చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి ఎక్కువ పెద్ద ముక్కలు కాదు, చిన్న చిన్న ముక్కలు చూపిస్తున్నారు కదా వీడియోలోని, అవి కట్ చేసుకొని ఇప్పుడు నానబెట్టుకున్న ఆవాలు నేను ఒక స్పూను నానబెట్టుకున్నాను అనమాట. అవి తర్వాత చిన్న చింతపండు అన్నమాట. చింతపండు వేసుకొని నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కూడా పచ్చివే, అంటే ఆవాలు తక్కువ నువ్వులు ఎక్కువ అన్నమాట. ఆ స్పూన్ తోటి ఆవాలు అయితే నువ్వులు 2 స్పూన్లు, కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఆ కీరా దోశకి ఎంత సరిపోతుందో అంత కారం అన్నీ నేను అలా వేసుకుంటున్నానండి. మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కూడా వేయొచ్చు, లేకపోతే ఒక్క ఎండుమిరపకాయలతోటి చెయ్యొచ్చు. అందుకు నేను రెండు వేసినా బాగుంటుంది అన్నమాట. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ మెత్తగా మిక్సీ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకుని చూసారు కదా మెత్తగా. అయితే గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ చిన్నగా తరుక్కున్న ముక్కలు ఉన్నాయి కదా కీరా ముక్కలు, కొంచెమే వేసి ఒకే ఒక్క తిప్పు తిప్పాలి. చూడండి, ఇంకా మెత్తగా తిప్పకూడదు. అవి ఉన్నాయి చూడండి, అలా తిప్పేసిన తర్వాత మిగతా ముక్కల్లోని ఏంటి మనం గ్రైండ్ చేసుకున్న ఆవ పేస్ట్ వేసేసి ఇప్పుడు పోపు వేసుకోవడమే. పోపు గరిటె పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని అందులోని మినప్పప్పు, కొంచెం ఎండుమిరపకాయలు, ఇంగువ వేసి పోపు అందులో కలిపేసుకోవడమే అండి. అంతే, రెడీ. చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే కొంచెం చింతపండు నాకు తగ్గింది, అంటే పులుపు తగ్గింది. మళ్ళీ ఒకవేళ పులుపు తగ్గితే కొంచెం చిక్కగా తీసుకొని అలా కూడా మనం కలుపుకోవచ్చు అన్నమాట. వాటరు ఏంటి వేస్తాం కదా, దాని బదులు చింతపండు గుజ్జు కూడా వేసుకోవచ్చు. అంతే, చాలా బాగుంటుందండి. ఇది డిఫరెంట్ వంట అని నేను పెట్టాను అనమాట. ట్రై చేయండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి వంటలు అంటే కొంతమందికి తెలిసే ఉంటుంది, కొంతమంది తెలియదు కనుక లైక్ చేస్తే కొంతమందికి వెళ్తుంది కదా, అందుకు నేను ఈ రెసిపీ చూపిస్తున్నాను. Thank you.